హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. మన డైలీ వంటల్లో ఈరోజు రెసిపీ వచ్చేసి వెజ్ పులావ్ అండి. ఇంట్లోనే హడావిడి లేకుండా ఈజీగా టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలైతే కర్రీస్ తినని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకైతే ఇలా వెజిటేబుల్స్ వేసి పులావ్ తయారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు స్కూల్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి లంచ్ బాక్స్లో కూడా ప్రిపేర్ చేసి పెట్టండి. ఈవినింగ్ వచ్చే వరకు బాక్స్ ఖాళీ చేసేస్తారు. దాని ప్రాసెస్ ఏంటో చూసేయండి. అంతేనండి, చూసారు కదండి వెజ్ పులావ్ ఎలా తయారు చేశాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.